లూలు మాల్స్ వాస్తవానికి ఇంకా కొన్ని రోజులకి కంప్లీట్ బడా బడా కార్పొరేట్ శక్తులు సామాన్యులకు పూర్తిగా అందుబాటులోకి రాబోతున్నాయి అనడానికి నిదర్శనం ఈ లూలు మార్కెట్స్. ఇప్పటికే చాలా పెద్ద పెద్ద మార్కెట్లు వచ్చినాయి. కిరాణా షాపులకు వెళ్ళి సరుకులు కొనుగోలు చేసే సాధారణ ప్రజలు కూడా ఇప్పుడు పెద్ద పెద్ద మార్ట్స్కి వెళ్తున్నారు, మాల్స్కి వెళ్తున్నారు అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు అంతకు మించి లూలు మాల్ అంటే పెద్ద పెద్ద మెట్రో సిటీస్లో మాత్రమే ఉండే ఈ లూలు మాల్ మొన్న మధ్యన విశాఖలో రాబోతోంది అని అక్కడ ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇప్పుడు తాజాగా అమరావతిలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా లూలు గ్రూప్ ఇంటర్నేషనల్ సంస్థ ఆసక్తి చూపుతుందట. ఇప్పటికే విశాఖలో పెట్టుబడులు ఖరారయ్యాయి. ఇప్పుడు ఆ సంస్థకు చెందిన ప్రతినిధులు రాజధానిలో పర్యటించి అనువైన స్థలాలను అన్వేషించారు. వీరికి సిఆర్డీఏ అధికారులు కన్వెన్షన్ సెంటరు, మల్టీప్లెక్స్లు, అలాగే ఐమాక్స్, షాపింగ్ మాల్స్ ఇవన్నీ నిర్మించబోతున్నారు. త్వరలో దీనిపై సానుకూల నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. అంటే లూలు మాల్ అంటే బాగా పెద్దది. ఇంతకుముందు హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలా మంది తెలుసు, ఐమాక్స్ ఇదే చాలా పెద్దది అనుకున్నారు. అలాగే ఇన్ఆర్బిట్ మాల్ ఇదే పెద్దది అనుకున్నారు. అంటే అందులో అన్ని రకాల షాపింగ్స్ ఉంటాయి. మొత్తం బట్టల దగ్గర నుంచి, కిరాణా సామాన్ల దగ్గర నుంచి, సినిమా థియేటర్ల దగ్గర నుంచి, లోపల పిల్లలు ఆడుకునే వస్తువులు అన్ని ఎవ్రీథింగ్ అక్కడికి వెళ్తే అదొక ప్రపంచం అనమాట. ఒక ప్రత్యేక ప్రపంచం. అక్కడ దొరకందంటూ ఏది ఉండదు అన్నట్టుగా ఉంటుంది. అలాంటి మాల్స్ రావాలంటే మెట్రో సిటీస్కే సాధ్యం. జనాభా కూడా చాలా ఎక్కువ మంది ఉండాలి. సో ఇప్పుడు ఆల్రెడీ విశాఖకు అది ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇప్పుడు అమరావతి కూడా రాబోతుందట. అంటే అక్కడ అటు గుంటూరు, ఇటు విజయవాడ, ఆ చుట్టుపక్కల ప్రాంతాల అందరికీ కూడా మధ్యలో ఉండేలాగా అమరావతిలో లూలు మాల్ రాబోతుంది. కంప్లీట్గా కార్పొరేట్ దిశగా అడుగులు పడబోతున్నాయి.